మద్యం కుంభకోణంలో కీలక పాత్రధారిగా అభియోగాలు ఎదుర్కొంటున్న Andhra Pradesh State Beverages Corporation Limited మాజీ ఎండీ, ఐఆర్టీఎస్ అధికారి డి వాసుదేవరెడ్డి నివాసంలో సీఐడీ సోదాలు నిర్వహించిన సంగతి తెలిసిందే. మాజీ ముఖ్యమంత్రి జగన్, వైసీపీ ముఖ్య నాయకులు సూత్రధారులుగా ఈ కుంభకోణం జరిగిందని వాసుదేవరెడ్డిని అరెస్ట్ చేస్తే అన్ని విషయాలు బయటకు వస్తాయని తెలుగుదేశం పార్టీ నేతలు ఆరోపిస్తున్నారు. ఈ నెల ఏడవ తేదీన హైదరాబాద్ నానక్రామ్గూడలోని ఆయన విల్లాలో సీఐడీ ఐదు రోజుల పాటు సోదాలు నిర్వహించింది. వీటిలో కీలకమైన ఆధారాలు లభ్యమైనట్లు తెలుస్తోంది. ఐదు సంవత్సరాల పరిపాలనా కాలంలో జగన్ సర్కార్ తీసుకున్న నిర్ణయాల్లో అతి ముఖ్యమైంది మద్యం పాలసీ. ప్రభుత్వమే నేరుగా మద్యం దుకాణాలను నిర్వహించడంతో పాటు దాని తయారీ, సరఫరా, అమ్మకాలతో సహా అన్ని ప్రభుత్వమే చేపట్టింది. ఈ విధానం వల్ల వైసీపీ నేతలకు భారీగా ప్రయోజనం చేకూరినట్లు ఆరోపణలొచ్చాయి. Chandrababu ప్రభుత్వం బాధ్యతలు తీసుకున్న వెంటనే ఏపీ బ్యావరేజెస్ చైర్మన్ వాసుదేవరెడ్డి ఇంట్లో తనిఖీలు జరగడంతో వైసీపీ నేతల్లో ఆందోళన ప్రారంభమైంది. ప్రస్తుతం వాసుదేవరెడ్డి అప్రూవర్గా మారినట్లు సమాచారం. మాజీ సీఎం జగన్తో పాటు ఇతర ప్రభుత్వ పెద్దల ఆదేశాల మేరకే మద్యం పాలసీని వారికి అనుకూలంగా తయారు చేశామని ఆయన కూడా ఒప్పుకున్నట్లు తెలుస్తోంది. కొన్ని కీలక పత్రాలను వాసుదేవరెడ్డి తన కార్యాలయం నుంచి చోరీ చేస్తుంటే చూశానని శివకృష్ణ అనే వ్యక్తి ఫిర్యాదు చేయడంతో కేసు నమోదైంది. ఇప్పటికే ఈ కేసుకు సంబంధించి ప్రాథమిక నివేదిక కూడా సిద్ధమైంది. రాష్ట్రంలో అధికార మార్పిడి జరుగుతున్న తరుణంలో ఈ కుంభకోణానికి సంబంధించిన కీలక ఆధారాలు, పత్రాలు, హార్డ్ డిస్కులను వాసుదేవరెడ్డి మాయం చేశారని సీఐడీ గుర్తించింది. కాగా ఏపీ బ్యావరేజెస్ మాజీ ఎండీ వాసుదేవరెడ్డి ముందస్తు బెయిల్ పిటిషన్ వాయిదా పడింది. వైసీపీ హయాంలో వివాదాస్పద నిర్ణయాలు తీసుకున్నారన్న ఆరోపణలు ఎదుర్కొన్న వాసుదేవరెడ్డి ఆ ప్రభుత్వం దిగిపోగానే హైదరాబాద్కు వెళ్లిపోయారు. ఈ క్రమంలో బ్యావరేజెస్ కార్పొరేషన్ కార్యాలయం నుంచి కీలక ఫైళ్లు, కంప్యూటర్ హార్డ్ డిస్కులు చోరీ చేశారనే ఆరోపణలొచ్చాయి. దీంతో సీఐడీ అధికారులు కేసు నమోదు చేశారు. అయితే ఈ కేసులో ముందస్తు బెయిల్ మంజూరు చేయాలని కోరుతూ వాసుదేవరెడ్డి హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. న్యాయస్థానం ఈ పిటిషన్పై విచారణను ఈ నెల ఇరవైకి వాయిదా వేసింది. మంగళవారం ఈ వ్యాజ్యం విచారణకు రాగా సీఐడీ తరపు సీనియర్ న్యాయవాది పోసాని వెంకటేశ్వర్లు వాదనలు వినిపించారు.